హాయ్ అండి, ఈరోజు Ilu Illalu pillalu సీరియల్ని ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే అమూల్య వెనక ఎవరుండి నడిపిస్తున్నారు, అమూల్యకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఇవాళ ఎపిసోడ్కు వస్తే మీ మావయ్య గారికి గుండెపోటు రావడం ఏంటి అని వేదవతి అంటుంది. తనకి ఇష్టమైన కూతురు తన గుండెల మీద తన్ని పోయిందని ఇంత బాధపడుతున్నారు, ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదని వేదవతి చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అరే చిన్నోడా, మీ నాన్నని ఇలా చూడలేకపోతున్నానురా అని చాలా బాధపడుతుంది. అయితే తట్టుకోలేకపోతున్నాను అని వేదవతి కన్నీళ్లు పెట్టుకుంటుంది. గుండెలు బాధేలా ఏడుస్తూ ఉంటుంది. వేదవతి మాటలతో ఇంట్లోని వాళ్ళందరూ కూడా కన్నీళ్లు పెట్టుకుంటారు. అయితే గుండెలు పిండేసే ఈ బాధని తట్టుకోలేకపోతున్నాను అంటూ చాలా బాధపడతారు. భద్ర, విశ్వం వీళ్ళిద్దరూ ఆ ఇంటి అమ్మాయిని ఈ ఇంటికి పని మనిషి చేశాను అని అంటూ చాలా సంతోషపడతారు. ఈ ఆనందాన్ని ఎలా పంచుకోవాలో అర్థం కావట్లేదు అంటూ పగలబడి నవ్వుతారు. ఇక ధీరజ్ విషయానికి వస్తే రామరాజును ఆ పరిస్థితిలో చూసి కన్నీళ్లు పెట్టుకుంటాడు. మా నాన్నని ఇలా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది, గుండె ఆగిపోయినంత పనిగా ఉంది అని ఏడుస్తూ ఉంటాడు. రామరాజుకి పల్స్ నార్మల్ అవ్వడం చూసి సంతోషపడిపోతాడు. నాన్నకు మళ్ళీ మామూలుగా అవ్వడం అని చాలా సంతోషంగా ఉంది అని అంటాడు. అయితే తిరుపతి వెంటనే అక్క బావ పల్సు కొట్టుకుంటున్నాయి అంటూ బ మళ్ళీ నార్మల్ అయ్యాడు అని వేదవతి దగ్గరికి వస్తాడు. వేదవతి చాలా సంతోషంగా సాగర్ చందుని కూడా వేదవతి మీ నాన్నకి స్పృహలోకి వచ్చాడు అని చెప్పేసి పిలుస్తుంది. అయితే అప్పుడే బయటకు వచ్చిన డాక్టర్ మాత్రం ఆయన పల్స్ మామూలుగా నార్మల్గా కొట్టుకోవట్లేదండి, ఆగుతూ కొట్టుకుంటున్నాయి, పరిస్థితి చాలా తీవ్రంగానే ఉంది అని చెప్పడంతో అందరూ షాక్కి గురవుతారు. ఇక కొన్ని గంటలు కలి గడిస్తేనే కానీ ఏం చెప్పలేం అని చెప్తారు. ఇక ఆ మాట చెప్పగానే ధీరజ్ వెనక్కి వెళ్ళిపోయి చాలా బాధపడుతూ కుమిలిపోతూ ఉంటాడు. ఏరా నువ్వే ఇలా అయిపోతే ఎలా అని చెప్పి ప్రేమ చాలా ఊరుకోబెడుతుంది. అయినా నీ పరిస్థితి చూసి తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఒకసారిగా గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటాడు. నాన్నని ఈ పరిస్థితిలో నేను చూడలేకపోతున్నాను అంటాడు ధీరజ్. అసలు అమూల్యకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది, ఇలా లేదు, ఎలా వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటాడు ధీరజ్. తన అక్కయ్య గదిలోకి అమూల్యను తీసుకెళ్ళమని పెద్దావిడ రేవతితో చెప్తుంది. భద్రం మాత్రం భద్ర మాత్రం పని మనుషులు ఎలా ఉండాలో అలాగే ఉండాలి, తినని నెత్తికెక్కించుకోకండి అని చెప్పి అంటుంది. నీ చెల్లెలు బిడ్డ నీకు కూడా బిడ్డే కదా, ఎలా చూసుకోవాలో అది మర్చిపోయి మాట్లాడుతున్నావు అని చెప్పి పెద్దావిడ అంటుంది. అయితే అయినా సరే భద్ర మాత్రం నోటికి అదుపు లేకుండా మాట్లాడుతుంది. అయితే గదిలోకి తీసుకెళ్లిన రేవతి నీకేం అవసరం వచ్చినా నన్ను అడుగు తల్లి అని అంటుంది. ఆ తర్వాత అమూల్య దగ్గరికి విశ్వ వస్తాడు. ఏంటే నేను తాళి కట్టానని నీ మెడలో తాళి చే వేసుకొని వచ్చావు, ఇప్పుడు మనమిద్దరం శోభనం చేసుకుందాం అని తన మీద పడబోతాడు. ఏం చేస్తావో చెయ్యి అని అడుగుతాడు. అయితే అమూల్య మాత్రం తిరగబడుతుంది. నీలాంటి దుర్మార్గుడి చేతిలో నా ఒంటి మీద చెయ్యి వెయ్యనివ్వను అని కత్తి పట్టుకుని విశ్వ మీదకు దూకుతుంది. నీకు ఇంత ధైర్యం ఎలా వచ్చిందే, నీ వెనకమాల ఎవరో ఉన్నారు అని చెప్పి విశ్వ అంటాడు. అప్పుడు అమూల్య తనకి గతంలో హెల్ప్ చేసిన వారి కోసం ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ప్రేమ విశ్వాకి ఫోన్ చేస్తుంది. విశ్వ కూడా కనిపించడం లేదు అని చెప్పి విశ్వాకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే అమూల్య లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేసి వదిన నన్ను ఇలా బంధించాడు, నన్ను నా క్యారెక్టర్ని బ్యా బ్యాడ్ చేద్దామని చెప్పి ఈ రోజంతా ఇక్కడ ఉంచాడు, నేను ఏం చేయను వదిన, నేను చచ్చిపోదాం అనుకుంటున్నాను, ఏం చెయ్యాలి అని చెప్పి అడుగుతుంది. ప్రేమ అప్పుడు ఆ తాళిని నువ్వు మెడలో వేసుకో అని చెప్తుంది. చెప్పిన వెంటనే ఆ తాళిని అమూల్య మెడలో వేసుకుంటుంది. నా జీవితం ఎలా నడుస్తుందో అని ఆలోచిస్తూ ఉంటుంది. ప్రేమ చెప్పినట్లు చేశాను అని అమూల్య ఆలోచిస్తుంది. ఈ రోజు మాత్రం అమూల్యకి అంత ధైర్యం లేదు. అమూల్య వెనకాల ఎవరో ఉన్నారు అని ఆలోచిస్తాడు విశ్వం. అయితే రామరాజు హాస్పిటల్లో ఉండగా పెద్దోడు దీని దీనికి అంతటికి కారణం అమూల్య, నాన్నకి ఇంత గుండెపోటు రావడానికి అమూల్య కారణం, దాన్ని చంపేస్తాను అంటూ ఇంటికి వెళ్తాడు. పెద్దోడు వెనకాల ఇద్దరు కొడుకులు కూడా వెళ్తారు.